జీవన విధానంలో కలిసిపోయే విధానాన్ని తీసుకొచ్చిన తర్వాత రాష్ట్రంలో కానీ ఇటు దేశంలో కానీ పెను సంచలనాలు, మార్పులు జరిగినాయి. అక్కడ ఎప్పుడైతే ఆ మార్పులకు, ఆ విధానాలకు ఎప్పుడు కుల జీవన విధానంలో రైతు శ్రామిక కూలి సంఘాలుగా ఉన్న ఆ సందర్భంలో నుంచి వచ్చిన నాయకుడే మన బత్తుల సిద్ధేశ్వరన్న గారు. కానీ కుల సంఘాలు కేవలం రాజకీయాల యొక్క ఏజెంట్ సంస్థలుగా మారినాయి, రాజకీయాల యొక్క ఓటు యొక్క బ్యాంకుగా మారిపోయినాయి. కానీ అనుకున్న లక్ష్యం అక్కడనే ఆగిపోయింది. కోల్పోవాల్సిన నష్టం కోల్పోవాల్సి వచ్చింది, పడాల్సిన నిందలు కూడా పడాల్సి వచ్చింది. కానీ కాలానుగుణంగా ఆ సందర్భాన్ని అనుకున్న లక్ష్యానికి కావాల్సిన వేదిక కోసం వచ్చిన పురుడు పోసుకున్న ఈ యొక్క ఆలోచన గొప్ప ఆలోచన. మరో ఉద్యమం రాజకీయ పోరాటం ద్వారా, రాజకీయ వేదిక ద్వారా కుల సంఘాలన్నీ కూడా రాజకీయ సంఘాలుగా మారుతున్న గొప్ప అవకాశంగా, గొప్ప అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఎందుకు అని అంటే 90వ శకంలో ఈ ఆలోచన, మళ్ళీ 20వ శకంలో ఇదే ఆలోచన కొనసాగింపుడు, ఇదే రాజకీయ వారసత్వాన్ని కొనసాగింపు. వచ్చిన కోవట్లు కానీ, పెట్టిన నిందలు కానీ రూపుమాపే రోజు త్వరలో వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా వంతు మా పని విధానంతో ఈ రాష్ట్రంలో మా వాటా మేము సాధిస్తామని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా.